హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సంక్రాంతి రోజు తీసిన వీడియో. ఇంతకుముందు సల్లో సల్లో వీడియో తీశాను కదా, దాని తర్వాత వీడియో ఇది. తెల్లారితో సల్లెత్తుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మా అన్నయ్య, మా ఆయన, మా డాడీ, మా మేనల్లుడు, నా కొడుకు నిఖిలేషు అందరూ వెళ్ళి ఇలా చెరువుకి వెళ్ళి ఆవుల్ని శుభ్రంగా కడుక్కొని వచ్చారనమాట. ఇంటికాడ కొంచెం నీళ్ళు తక్కువ ఉన్నాయి, అందువల్ల చెరువుకి తీసుకెళ్ళి అక్కడ కడుక్కొని వచ్చారు. అన్నీ నీట్గా కడిగేసి అలాగ ఒక్కొక్క దాన్ని నీళ్ళలోకి తీసుకొని పోయి కడుగుతున్నారు. అక్కడ మా అన్న, మా ఆయన అక్కడ నిలబడుకొని ఉన్నాడు. ఆ ఆవుని ఎందుకు మా ఆయన పట్టుకున్నాడంటే అది నీళ్ళల్లో ఉంటేనే మిగతాటివన్నీ దగ్గరకు వస్తాయన్నమాట. అందుకనేసి దాన్ని అలాగా స్టాచ్యూ లాగా పాపం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా పట్టుకొని ఉన్నారు. అదిగోండి, అది చూడండి ఎంత బాగా స్విమ్మింగ్ చేస్తుందో. అమ్మ మీకేం షర్ట్ లేదా, మీ అన్న షర్ట్ వేసుకోలేదా అంటారేమో. షర్ట్ లేక కాదండి, అలా ఎవరు కామెంట్ చేయమాకండి. ఎందుకంటే అక్కడ తడిచిపోతుందన్నమాట. తడిచిపోతే ఆల్రెడీ వాటర్ చల్లగా ఉంది, ఇంకా తడిచిపోతే ఇంకా చలి ఎక్కువ అవుతుంది అనేసి పైకి వచ్చినప్పుడు తుడుచుకోవడానికి ఉంటుంది కదా అనేసి మా అన్న షర్ట్ తీయేశాడు. మా ఆయన మాత్రం తీననేసాడంట, ఆయన తీలే. అందువల్ల ఆయన అలాగే లోపల స్వెటరు జర్కిన్తో పాటు నీళ్ళల్లో ఉండిపోయినాడు. ఇదిగోండి, ఈ ఆవునైతే కడగడం అయిపోయింది. మా అన్న దాన్ని ఇంకా చూడండి, దాన్ని ఎన్నెన్ని రకాలు చేస్తాడో. అలాగ వాటర్ లేక తీసుకెళ్ళి బాగా నీట్గా కడిగేసి మళ్ళీ అడవిలో, అక్కడ అంతా అడవేనండి, ఆ అడవిలో తోలేసి మళ్ళీ వస్తారనమాట. మళ్ళీ తీసుకొచ్చి కొమ్మలకంతా పెయింట్ చేయాలి. కొమ్ములు ఉన్నాయి కదా ఆవులకి, కొమ్ములకంతా పెయింట్ చేసి బొట్లు పెట్టి అలాగా ఆ రోజు బొట్లు పెట్టేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదనుకుంటాను, మిస్ అయింది ఆ రోజు తీయలే. ఇంకా ఇలాగ జరుపుకున్నాం. ఏదో అడుగుతున్నాడు నా కొడుకుని, కాదు కాదు, దాన్ని లోపలికి రమ్మంటున్నాడు. ఇక్కడ ఇంకోటి ఉంది కదా, దాన్ని లోపలికి రమ్మంటున్నాడు. అది దిగితే ఏమవుద్దో ఏమో అని అది భయపడి పాపం రావట్లే. మా ఆయన చూడండి దాన్ని ఏం చేస్తున్నాడు. మా నాన్న కూడా ఉన్నాడండి. చూడు చూడు ఎంత బాగా అది స్విమ్మింగ్ చేస్తుంది కదా. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగో ఇది చూస్తుంది చూసారా, ఎందుకు అలా చూస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది అని చూస్తుంది. కానీ అది ఎక్కడికి పోదండి బాబోయ్, అటు తిరుక్కొని ఇటు వచ్చేసింది చూసారా. అదిగో మా అన్న కూడా ఇంకా ఉన్నాయి కదా పట్టుకోవాల్సినవి, అందుకని ఇలాగ వచ్చేస్తున్నారు. మళ్ళీ దీన్ని పట్టుకుంటారు. ఇదైతే మన ఊరు కాదండి, ఇది భీమవరం దగ్గర. సంక్రాంతి అప్పుడు అలా మంచు చూడండి ఎలాగుందో. చిన్న చిన్న బిట్లన్నీ ఉన్నాయి, అన్నీ యాడ్ చేసేసి వీడియో కింద పెట్టేస్తున్నాను. భలే ఉంది కదా చూడండి, కొబ్బరి చెట్లు, వరి నాటారు. లొకేషన్ ఎలా ఉంది, వ్యూ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. చూస్తున్నారా ఎట్లా అసలు చాలా అంటే చాలా బాగుందండి వాతావరణం. ఆ వాతావరణంలో ఉన్నందుకే ఇలా జలుబులు కూడా చేస్తాయండి. <laughs> నాకే అంతేనో మీకు కూడా అంతేనో కానీ ప్రజెంట్ అయితే అలా అనిపిస్తుంది అంతే. ఇదిగోండి అక్కడ మా నాన్న అనమాట, అవతల కడిగేది మా నాన్న, యువతల మా ఆయన. <laughs> చూడండి ఎంత చక్కగా మా అన్న, మా నాన్న, మా ఆయన ముగ్గురు ఇలాగా పండక్కి సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఇలాగ అనమాట. నేను వస్తానంటే మా నాన్న వద్దన్నాడు అనమాట, దూరం నడిచిపోవాలి, నువ్వు వద్దులేమ్మా ఇంటికాడ ఉండండి. అవన్నీ మావేనండి ఆవులు, ఆ ఆవులంతా మావే. నా కొడుకు చూడండి వీడియో తీయమంటే ఎక్కడెక్కడ తీసినాడో కదా. చూడండి ఇదైతే మా ఊరు చెరువు, కానీ వీళ్ళు ఇటు సైడు ఫస్ట్లోనే ఉన్నారు, చెరువు అంతా ఇంకా అటు ఉంటుంది. మా వాడికి బద్ధకం ఎక్కువ, వీడియో సరిగ్గా తీయలేదులేండి, అదన్నమాట విషయం. అక్కడ మా విష్ణు ఉన్నాడు ఆవుల దగ్గర, మేనల్లుడు. ఇదిగో మా ఆయన ఈ ఆవును కడుగుతుంటే మా అన్న మా నాన్న ఆ ఆవును కడుగుతున్నారనమాట. అన్నిటిలో కల్లా మెయిన్ హెడ్ మా నాన్న కడిగే ఆవేనండి, అన్నిటికీ అదే హెడ్ అనమాట.